ఖాదీ ఉద్యమ స్ఫూర్తిని చాటేలా అన్ని జిల్లాల్లో 90 రోజుల పాటు ఖాదీ సంతలు నిర్వహిస్తున్నామని బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు Pvn madhav పేర్కొన్నారు. విజయవాడలోని బీజేపీ రాష్ట్ర కార్యాలయంలో ఆయన విలేకరులతో మాట్లాడారు. విజయవాడలో ఖాదీ సంతను సీఎం చంద్రబాబు ప్రారంభిస్తారని, ఇక్కడ 100 స్టాళ్లు ఏర్పాటు చేస్తున్నామని తెలిపారు. ఇతర నగరాల్లో కూటమి ముఖ్య నేతలు పాల్గొంటారని వెల్లడించారు. ఆత్మగౌరవ ఉద్యమంగా ఖాదీ సంతను ప్రారంభిస్తున్నాం. స్వదేశీ ఉత్పత్తుల కొనుగోళ్లతో అన్ని వర్గాల ప్రజలకు మంచి జరుగుతుంది. అమెరికా మన మీద సుంకాల యుద్ధం ప్రకటిస్తే మన దేశం అన్ని విధాలా ఎదగాలని భారత ప్రధాని నరేంద్ర మోడీ స్వదేశీ నినాదం తీసుకొచ్చారు. స్వాతంత్రం వచ్చిన తర్వాత కూడా దీన్ని పక్కన పెట్టడంతో భారతదేశం బలహీనపడిందని మాధవ్ వ్యాఖ్యానించారు.
భారతీయ జనతా పార్టీ దేశవ్యాప్తంగా ప్రభుత్వం ఏర్పడిన నాటి నుంచి నేటి వరకు భారతదేశం యొక్క ప్రత్యేకత ప్రపంచానికి చాటే ఒక ప్రయత్నం మన ప్రియతమ ప్రధాని నరేంద్ర మోడీ గారి ఆధ్వర్యంలో కొనసాగటం, ఇవాళ భారతీయులందరూ కూడా దేశంలో విదేశాల్లో ఉన్న వాళ్ళు కూడా గర్వంగా నేను భారతీయుడిని చెప్పుకునే తీరు, అలాగే నేను భారత మూలాలకి చెందిన వ్యక్తులను అని చెప్పి విదేశాల్లో చెప్పుకునే తీరు మనకి ఆవిష్కరణ అవుతుంది. ఆ విధంగా దేశంలో స్వజాతి పట్ల, స్వధర్మం పట్ల, మన యొక్క అన్ని రకాల విషయాల పట్ల అందరికీ కూడా ఒక గౌరవ భావాన్ని కలిగే ఒక ప్రయత్నం పెద్ద ఎత్తున జరుగుతుంది. ఆ విధంగా నరేంద్ర మోడీ గారి నేతృత్వంలో జరిగిన అనేక రకాల విషయాలతో పాటు భారత్ తనంతట తన కాళ్లపై నిలబడి ఈ యొక్క ఆజాదీ కా అమృత మహోత్సవం యొక్క సమయం నుంచి రేపు రాబో 2047 కల్లా భారతదేశం ఒక వికసిత భారతంగా మారాలని, ఈ అమృత కాలంలో మనందరం కూడా స్వయం సమృద్ధి భారత్ వరకు మనం అడుగులు వేయాలని ఆత్మనిర్భర్ భారత్ అనే ఒక నినాదంతో దేశవ్యాప్తంగా స్వదేశీ ఉద్యమాన్ని మరొకసారి ముందుకు తీసుకెళ్లాలని ఒక పిలుపు ఇవ్వటం జరిగింది. ఈ మధ్య కాలంలో జరిగిన ట్రంప్ అలాగే ఇతర దేశాలు, ముఖ్యంగా యూరోపియన్ యూనియన్ మనపైన ఆంక్షలు పెట్టడానికి ఒక ప్రయత్నం, అమెరికా మనపైన సుంకాల యొక్క యుద్ధం ప్రకటించిన నేపథ్యం, వీటి మధ్య భారతదేశం తన యొక్క స్వయం నిర్ణయాధికారం ఏదైతుందో, స్వావలంబన ఏదైతుందో దాని విఘాతం కలగకుండా ముందుకెళ్లాలని ఒక బలమైన నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఈ దేశానికి మనము అనుకున్న వ్యవస్థల పైన మనం పట్టు సాధించటం, వాటిని సాధించటం ద్వారానే భారతదేశం ముందుకెళ్ళగలుగుతుంది అని చెప్పి మరొకసారి స్వదేశీ నినాదాన్ని పెద్ద ఎత్తున తీసుకోవటం జరిగింది. స్వతంత్రానికి ముందు స్వదేశీ యొక్క నినాదం ఈ దేశం స్వాతంత్రం తీసుకోవడానికి ఒక పెద్ద ప్రయత్నంగా అనేక మంది మహానుభావులు దీంట్లో అగ్రేసరులుగా ఉండి ఉద్యమం చేయటం జరిగింది.